అందరికీ నమస్కారం. బుధవారం చాలా మంచి రోజు. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో డబ్బు కట్టలు కట్టలుగా వస్తాయి. కష్టాలన్నీ పోతాయి, సమస్యలు బాధలన్నీ పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బుధవారం రోజు మందార ఆకుతో ఇలా చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనిషి అన్నాక ఎప్పుడు ఏదో ఒక కష్టం మనకు వస్తూనే ఉంటుంది. కానీ కొంతమందికి అస్సలు గ్యాప్ లేకుండా ఎప్పుడు కష్టాలే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కలికాలంలో అందరినీ బాధ పెట్టే సమస్య ఏదైనా ఉందంటే అది డబ్బు మాత్రమే. అదే డబ్బు సమస్య. దాదాపు అందరూ కూడా డబ్బు లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పుల సమస్యలు కావచ్చు, సంపాదించిన ధనం చేతిలో నిలబడకపోవడం కాకపోవచ్చు, ఏదో ఒక విధంగా ధన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనకున్న ఎటువంటి ధన సమస్యలన్నీ అయినా సరే తొలగించే శక్తి మందార ఆకులకు ఉంది. ఇంతకీ మందార ఆకులతో రేపు ఏం చేయాలో వీడియోలో తెలుసుకునే ముందు ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మందార ఆకులకు, మందార పూలకు మనం పూజ చేసే సమయంలో బాగా ఉపయోగిస్తుంటాం. మందార చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది కనుక మందార ఆకులతో ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే మీ కష్టాల నుండి మీరు బయటపడగలుగుతారు, మీ బాధల నుండి బయటపడతారు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి, చాలా మంచి ఫలితాలు మీకు వస్తాయి. మరి ఇంతకీ బుధవారం రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంతాను అర్థమవుతుంది. ఒకసారి నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తూ యజమాని సాధువుతో, ఏమిటో నన్ను సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. అప్పుడు యజమాని కంగారు పడుతూ, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళను పెంచి పెద్ద చేయాలి కదా అన్నారు. ఇక సాధు ఏమీ మాట్లాడలేక మరునాడు వెళ్ళిపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ని చూసి యజమాని మళ్ళీ సాధు ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. యజమానితో సాధువు ఇలా అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంట రా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. అప్పుడు యజమాని తడబడుతూ, ఇప్పుడు కాదులే స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. దాంతో సాధువు చేసేదేమీ లేక మరునాడు తిరిగి వెళ్ళిపోయాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ని చూసి యజమాని మళ్ళీ సాధారణంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మోక్ష మార్గం చూపిస్తానని అదే మాట మళ్ళీ అడిగాడు. ఈసారి యజమాని కొంచెం విసుగ్గా, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచిందంతా ఆ చెట్టు కింద పాతి పెట్టాను, వీలు చూసుకొని చెప్తాను, ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకెలా కుదురుతుంది అన్నాడు. ఇక సాధు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మార్గంలో వస్తూ ఆ ఇంటిలోకి ఆహ్వానించారు వాళ్ళ కొడుకులు. అప్పుడు సాధు ఆ ఇంటి యజమాని గురించి అడగగా అతను తమ తండ్రి మరణించాడని చెప్పారు. సాధువుకి కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటకు వచ్చారు. బయట చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. యజమాని మళ్ళీ కుక్కగా పుట్టాడని గ్రహించాడు. అప్పుడు సాధు మంత్రజలం దాని మీద చల్లి, ఏమిటి నీ పిచ్చి మొహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావు, నా వెంట రా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని ఆ మాట మాత్రం వినలేను, ఎందుకంటే నేను డబ్బు ఇక్కడే దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరు దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాది కదా అన్నాడు. సరే అని ఆ సాధు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్నాళ్ళకి సాధు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూశాడు. కుక్క కనబడలేదు. ఆ పక్క వారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా ఆ సాధువు అనుమానం తీరక చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. దీక్షగా ఆ పామును చూస్తూ మళ్ళీ ఆ యజమాని పాముగా పుట్టాడు అని తెలుసుకొని మంత్రజలం చల్లి ఇంకా ఇంటిని వదిలి వెళ్ళవా అన్నాడు. అప్పుడు ఆ పాము రూపంలో ఉన్న యజమాని, ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము నా పిల్లలకు కాకుండా ఇతరులకి దక్కనీయకుండా నేను చూడాలి కదా అన్నాడు దీనంగా. కాదు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న చెట్టు కిందనే ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అనగానే కొడుకులు ఎగరేసి కర్రలు తీసుకొని బయలుదేరారు. ఆ పాముని కొడుకులే చంపేసి డబ్బును తీసుకున్నారు. తన కొడుకులు తనను కర్రలతో చావబాడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటంటే, గృహస్థానంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహబంధాలు ఎంతవరకు మనం కట్టేసుకోవాలనే వివేకం చాలా అవసరం. ఇహమే కాదు పరం గురించి కూడా మనం తప్పనిసరిగా ఆలోచించాలి. విషయంలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. బుధవారం రోజు ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలు చేసినా 100కి 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, అప్పుల బాధలతో తీర్చుకుని ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నారో వారు ఈ బుధవారం రోజు సాయంత్రం చక్కగా 6 నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి మందార ఆకును తెచ్చుకోండి. ఆకును తీసుకెళ్ళి పూజ గదిలో మీ ఇష్ట దైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఆకు మధ్యలో పసుపుతో ఒక బొట్టుని పెట్టండి. ఆ బొట్టు మీద గుప్పెడు బియ్యం వేయండి. పిడికెడు పడితే పిడికెడు బియ్యం వేయండి, లేదంటే ఆకు మీద 2 బియ్యం పడితే 2 పిడికెళ్ళ బియ్యాన్ని వేయండి. తర్వాత ఒక 2 యాలకుల్ని కూడా ఆ బియ్యం మీద వేసి అలా కలపకుండా దేవుడి ముందు ఉంచి, దేవుడా నాకు ధన ధాన్యాలు, ధన సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఆ సమస్యల నుండి బయటపడి ధన సమస్యలు లేకుండా బాగా సంపాదించి సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా అని సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత మందార ఆకుని అక్కడ వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి ఈ మందార ఆకుని, బియ్యాన్ని, యాలకులు తీసి ఎక్కడైనా పర్లేదు మట్టిలో పాతి పెట్టేయండి. మీ ఇంటి దగ్గరలో పెరట్లో కానీ వేరే ఖాళీ స్థలంలో కానీ ఎక్కడైనా సరే ఖాళీ ప్లేస్లో ఉన్న చోట మట్టిలో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయండి. అంతే. తర్వాత ఇక ఇంటికి తిరిగి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళిపోండి. ఇలా ఒక్క బుధవారం రోజు చేస్తే చాలు, మీకున్న ధన సమస్యలన్నీ పోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోయి చాలామంది సంతోషంగా జీవిస్తున్నారు. సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. నెలంతా కష్టపడి సంపాదించిన ధనం ఒకే ఒక్క రోజులో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాంతో చాలామంది రకరకాల బాధలు పడుతూ ఉంటారు. ఎంత బాధపడుతూ ఉంటారు, అప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఆ అప్పు తీర్చడానికి చేతిలో సరిపడా ధనం ఉండదు. అందరినీ పోషించుకోవాలి, పిల్లల చదువులు, ఇలా అనేక రకాల సమస్యల వలన ధనం చేతిలో నిలవకపోవడం వలన చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ జీవితంలో ఏం సాధించలేకపోతున్నామే అనే దిగులు పడుతూ ఉంటారు. నా కుటుంబానికి కావాల్సినంత ధనాన్ని నేను సమకూర్చలేకపోతున్నాను అని దిగులు పడుతూ ఉంటారు. ఇలా మీరు కూడా కావాల్సినంత ధనాన్ని సంపాదించలేక, సరిపడ ధనాన్ని సంపాదించలేక బాధపడుతూ ఉంటే బుధవారం రోజు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలోనే ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే అప్పుడు చేస్తేనే ఈ పరిహారానికి 100కు 100% రిజల్ట్ వస్తాయి. అలా కాకుండా వేరే టైంలో చేస్తే పూర్తి ఫలితం అనేది రాదు. అంటే మీరు చేసిన పూర్తి ఫలితం అనేది రాదన్నమాట. మీరు ఈ యొక్క బుధవారం పరిహారం చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా మీకు అద్భుతమైన ఫలితాలు వచ్చాయి అని మీకు అనిపిస్తే, మీ మనసాక్షికి అనిపిస్తే కనుక మళ్ళీ ఒక 7 బుధవారాల పాటు ఈ పరిహారాన్ని కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా ఇంకా జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకున్న ధన సమస్యలు పూర్తిగా పోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్తారు. సంపాదన బాగా పెరుగుతుంది. మీరు కుటుంబంతో ఎంతో సంతోషంగా మీరు జీవించగలుగుతారు. యోగాన్ని పొందుతారు. ధనం బాగా సంపాదించే యోగాన్ని పొందుతారు. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. నేచర్లో ఉండే శక్తులన్నీ కూడా మీకు సహకరిస్తాయి, ధనాన్ని ఇస్తాయి. ధనం మీద మీకు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఎవరి దగ్గర చేయి చాచి అడిగే పరిస్థితి మీకు రాదు. మీరు కూడా బుధవారం రోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల సమయంలో మందారాకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ కష్టాలు, ధనాలు, సమస్యలు, అప్పులను తీర్చుకొని సంతోషంగా జీవించండి. మందార చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి మందార చెట్టుకు మాత్రమే ఉంది. పువ్వులు చాలా పవిత్రమైనవి. అందుకే అన్ని రకాల పూజలు మందార పువ్వులకు వాడతారు. ఏ దేవుని అయినా సరే మందార పువ్వులు సమర్పించవచ్చు. ఇటువంటి మందార చెట్టు ఆకులతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక అద్భుతమైన ఫలితాలు మనకు వస్తాయి. ఐశ్వర్యం, యోగం సిద్ధిస్తుంది. మీకున్న కష్టాలన్నీ పోతాయి. ధన సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. మందార ఆకులకు మన కష్టాలను తొలగించే, మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బుధవారం రోజు మందార ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి.
అంతేకాదు, ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.